నీకు ఏదన్నా బాధ్యమే ఆదుకుంటా బిడ్డ. భూమిగా పువ్వులు తెంపుకున్నాడు పిల్లగాడు. భూపుత్క పువ్వులు తెంపుకొని బిడ్డ నీకు ఎప్పుడన్నా ఆపదత్తే మమ్మల్ని ఆజేయి, నీ కట్టం కడతా బిడ్డ. ఇంక గండవేరు పత్తులేంది, నేనెక్కడా, ఇవి నా ఆపత ఏం అరుచుకుంటాయి పట్టుకుంటే అమ్మ అన్నాడు పిల్లగాడు. పట్టుకొని సముద్రాలు సముద్రాలు దాటినాడు. పువ్వులు పట్టుకున్నాడు, ఓడి కట్టుకొని వదిలిండ పువ్వులు పట్టుకున్నాడు. మొదలు ఒక్కడే మూత రెండు కొమ్మ కొమ్మ కోటి వేల రాక్షసులుంటే ఆ రాక్షసులు అర్రాంటి వస్తాండి, పువ్వులన్నీ వస్తాండి ఎదురుగా. గురువచ్చ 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 అని అన్ని మూర్చపోతాయి. అన్ని ఎప్పుడు మూర్చపోయినాయో మొదలు ఒకటి మోసం రెండు ఎడమ చేత తాగిన పాలని కొట్టిండు, కుడి చేత అందుకొని పిల్లగాడు వస్తాడు. ఒకటి మొండితోక రాక్షసి ఆకలి, అది లేట్ అయింది దానికి. ఆ మొండితోక ఎట్లేదంటే మొన్న ఆకలి దాని కొనుక్కుని అదే తోకను కొనుక్కొని తిన్నది. అది ఆంచలేస్తాను అరే కోర అన్నది. అబ్బాయి వాట రాక్షసి వస్తుందని ఇటు మరిండు. ఈ మొత్తం మీద రాక్షసులు లేచినాయి. ఎట్లా నా ప్రాణం పోతుంది, ఎక్కడ పోతున్నా గండవేరు పక్షులు అన్నాడు. రయ్యమంటే పక్షులు వచ్చి ఈ పిల్లగాడి కాడ అల్లి అటు మొండితోక రాక్షసి, ఇటు కొమ్మ కొమ్మని కోటి వేల రాక్షసి. అరే పిల్లగా మీరు రెప్ప రెప్పలు కలుపుకుంటే జల మరి రెప్పల మీద ఉసరాన్ని అవతల చూపిస్తామని రెప్ప రెప్పలు కలుపుకుంటే రెప్పల మీద కూర్చున్నాడు పిల్లగాడు. సగమందు పత్తులు పత్తులు ఇక్కడ దానిలో బలముట్టుకుని పిల్లగాడు బయలుదేరుతాడా. అక్కడ చూసిన కలకొండ రాక్షసికి రోగం రోమం లేదా ఇబ్బెలికి అబ్బాయి కంచె కొడుకు మళ్ళా తన విన్న గండానే ఉన్నాడు. మళ్ళొక్క పేరు చెప్పి వాడిని ప్రాణించకపోతే నేను అకలకొండ రాక్షసిని కాదు అన్నది. మళ్ళా రక్తరాలు చేసిన కట్టింది. భావన భావన గిరివతి భామ గిరివతి నూరారు నవగిరివతి భామ గిరివతి భావన భావన గిరివతి భామ గిరివతి ప్రాణపోతుంది. చెప్తావా?
ఎట్టట
నీ అక్క నువ్వు నా గండాన్నే ఉన్నావు.
అరే గండాడు నువ్వు అంటే నాకు అర్థం కాపా, మళ్ళీ చెప్పు.
అదే అట్లా కాదే, గలగలాంటి పోకలు ఆకాశం అడితాల తాటిగోల ఒలకంతో కసిర నీళ్లు ఊగని చింత చిగురు బండ మీదటు అంతేనా?
ఒక్కొక్కటి చెప్పు. నువ్వు అన్న చెప్తా పో.
ఆ మాట చెప్పిండు. వస్తాను వస్తాను పగదారు వస్తానన్నాడు. పోతరమ్మా పోతరమ్మా పోతాడు. గానాడు శివకుమార పెద్ద పులి పాలు పట్టుకుని కన్న తల్లి వేడికి వచ్చిండు. అని విడియవల వీడు ముక్కలు పోతా అంటే
నీ పాలు పాలు అనుకో.
పాలు అని పాల వచ్చింది. అవా మళ్ళీ ఏం కావాలంటే బిడ్డ నాకు ఇట్లా ఈ మందులైతే నేను బతుకుతా, లేకపోతే బతకనంటే సరే పర్వాలేదు నేను మందు తెస్తాను. శివకుమార స్వామి బయలు వెళ్ళిండు. స్థానంలో వస్తా ఉన్నాడా అయ్యో శివకుమార స్వామి చూడు, వరకుమార స్వామి చూడు, శివకుమార స్వామి అడిలో పడి రావచ్చరా. అడవిలో పిల్లగాడు వస్తా అంటే సత్యేడు సముద్రాలు, సముద్రం ఒడ్డుకు సప్త మునిగారు స్నానం చేస్తాడు. స్నానం చేస్తా అంటే ఆయన పానలింగం ఆ నీళ్ళలో పడ్డది. నీళ్ళలో దాన్ని ఏం మింగింది? దాన్ని శాపం మింగింది, కప్ప మింగింది, కప్పను శాప మింగింది, శాపను తాబేలు మింగింది, తాబేలు ముసలి మింగింది. ఇగో గిన్నిటి కడుపులో ఉన్నది ఆయన పానలింగం. ఆ పానలింగం ఎట్లా రావాలా అని ఆ గంగ ఒడ్డుకున్నాడు ఆయన. అప్పుడు అనుకున్నాడు ఆయన తపస్సు వచ్చిండు పానలింగ కోసానికి. ఈ పిల్లగాడు మునివరం చూసిండు. అప్పటికి ఇప్పటికి అన్నారు, మునిశాపన తప్పది, ముండరాల శపన తప్పదు అన్నారు. మునిశాపన పెద్దది, ముండరాల శపితే శపన పెద్దది, ఈ శపన తప్పది. మునివారిని ఎట్లా లేపాలా అన్నాడా. రెండు పొయ్యిరాలు తీసుకొచ్చిండు, ఆడ పెట్టిండు, ఇదంతా ముంత తెచ్చిండు, రెండు పొయ్యిరాల మీద పెట్టిండు, అది మోకాలు పెట్టిండు. ఒకరు మోకాలు పెట్టి కింద మంట పెడతాను. మంట పెడతాంటే మోకాలకి వేడి తాకినప్పుడు మోకాలు ఇటు గుంజుకుంటాను. ఆ ముంతుంటుంది రెండు రౌతుల మీద, అది బోర్ల పడుతుంది. బోర్ల పడతాంటే మునివాడు వచ్చిండు. పోరానికి రోగమా, ఎవడన్నా కాలు పెట్టుకుంటాడా? ఇంకో రౌతు పెడితే ఒడిసిపోయే ముచ్చట, ఈ గీత తేలేకపోరా అని మునివారు లేచి, ఓ పోడా మోకాలు పెట్టుకుంటారు ఎవడన్నా, ఇంకో రౌతు పెట్టా అన్నాడు. ఓ తాత నాకు తెలవక కాదు నాయన, నిన్ను లేపరానే నేను మోకాలు పెట్టినా, మా రోగం వచ్చింది మందరు చెప్పవా? ఎవరు వారి నా పాలన పోతే నాకు గతి లేదు, నా ఇక నీకెవరు చెప్తారంటే అయ్యా కానీ నీ పాలనంగా నేను తెస్తా అన్నాడు. భగవంతుడి కటిక మట్టిని కీలుకట్టమ్మ నమ్మినా భగవాని పాదపాన 10,000 దండవా అని నీళ్ళ ఒకరి కటిక చూపించిండు. బర బర నీళ్ళు ఇట్టి ఇటు వాసిపోయి ఇట్టి ఇటు వాసిపోయి ముసలి రెంటికి అయింది. ముసలి రెంటికి అయితే ముసలి కడుపులోకి వెళ్ళి తాబేలు బయటపడ్డది. తాబేలు రెంటికి అయింది. తాబేలు కడుపులోకి వెళ్ళి సాప బయట పడ్డది. సాప రెంటికై కప్ప బయట పడ్డది. కప్ప బయట కప్ప రెంటికై పాలనంగా యువతల పడ్డదో.
పాలలింగం ఎప్పుడు యువతల పడదో బుర్ర ఈమిడి పాలు ఎదిగచ్చిండు. ఆ పాలల్లో పాలలింగాన్ని అడిగిండు. మునివరుడికి ఇస్తే మునివరుడు ఆ పానలింగం వేసుకున్నాడు. వేసుకున్నాక అయ్యా మునివరుడు నాకు మందర దాడి చెప్పాలి ఆయన అంటే వారి దేవేంద్రునికి ఏడుగురు బిడ్డలు దేవగన్యలు. ఇగో ఇక్కడ వాళ్ళు తానని గత్తలు అన్నిళ్ళ కొనేరు బావి కాడికి. ఆ చిన్నది పెట్టే ఎకరే పెట్టుకుంటది. ఎకరే పెట్టుకుంటే దాన్ని పెట్టి ఎత్తుకుని నువ్వు రా అంటే ఏ సరే మునివరా, అరే ఎత్తుకొని రా వెనక ఇట్లా మరి చూసేవారు మరి అది మాత్రగా అయితే నేను ఏదన్నా చేస్తాడు. మనం గట్ల ఏం చూడ వెనక ఉన్నది అని పిల్లగాడు అనుకోని ఎప్పుడు అన్నాడు. ఈయన అక్కడికి పోతాడు. దేవగన్యలు దేవగన్యలు కోనేరు బాయి కత్తరమ్మా కోనేరు బాయి కాడికి వచ్చిండు. ఆరుగురు పెట్టలు ఒక దిక్కు పెట్టుకుని ఒక్కదాని పెట్ట ఒక్క దిక్కు పెట్టుకున్నది. ఆరు పెట్టలు ఒక్కదాని దిక్కు ఒక్కదాని పెట్టి ఒక్కదాని దిక్కు పెట్టుకున్నదా. ఈ పిల్లగాడు మాత్రమైనా ఆ చిన్నదాన్ని పెట్టె పట్టుకొని ఏమో ఆడలు తాను చేస్తాడు. ఇటు మళ్ళీండు. ఈయన నీడ బాయిలకు దొక్కింది. బాయిలకి ఎప్పుడు దొక్కింది? ఎవడ మొగడే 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 అని ఆంధ్ర చిన్నదాన్ని పెట్టలేదు. ఓ పోడా నా పెట్టె పట్టుకపోకురో, ఓ పోడా నా పెట్టె పట్టుకో కానీ మునివరుడి వేదిక ఇలా ఉరికి వస్తా ఉన్నదమ్మా. పిల్లగాడు మునివరుడి వేదిక ఎప్పుడు ఉరికి వచ్చినాడు. అరే బాలుడా, ఏ పిల్ల దేవగన్య, నువ్వు ఈ పిల్లగాన్ని చేసుకునే వంతనున్నది బిడ్డ, నువ్వు ఇక్కడే ఉన్నానంటే సరే మునివరా, ఇక భర్త అయితేనే బట్టలు లేకుండా చూస్తాడు అని ఆ మునివరం దగ్గర దేవన్నది. అయ్యా మళ్ళీ ఏం కావాలంటే అరే వారి నిజమంత రాజు బిడ్డ లీలావతి, అవో లీలావతి దాన్ని నిత్తొక్క పెళ్లి కానీ పాదగా లక్ష చదువుకున్న బిడ్డ పలియాకంత. వారిగా ఇక్కడ దగ్గర బొక్కల సిరికోట, ఆ పలియాకంత దగ్గర పో, దాని పాలు సిపాయిలకంటే పెళ్లి చేసుకోవాలి. సరే పర్వాలేదు అన్నాడు. బొక్కలానే సిరికోట సిరికోట వేదికైనా బొక్కల సిరికోట గారికి వచ్చినాడు. అది ఒక రాక్షస చదువుకున్న బిడ్డ చాలా లేదు బాబా. అంతలో అయితే మాట్లాడు బియ్యం కట్టం పట్టుకురారు కానీ నేను పెట్టుకుంటా. అయితే బొక్కల సిరికోటకు వచ్చిండు. దాన్ని ఒక రాక్షస చదువుకున్నది. మరి పిల్ల నిన్ను పెళ్లి చేసుకోమంటే అయ్యా నా పేరు పలియాకాంత, సార్ నన్ను చేసుకుంటా కానీ మా తల్లి బతకనిస్తుందా? బతకనియది. కానీ మీ అవ్వ హౌస్ ఎక్కడ నువ్వు అడుగు పిల్ల, ఆ పిల్ల అగ్గ చేసుకుంటాను అన్నప్పుడు ఆ తల్లి అత్తే అవ్వ నీ హౌస్ ఎక్కడ అంటే నా హౌస్ నీకెందుకు బిడ్డ అంటే ఇగో తాళదన్న కంటే తాడదనేటోడు, తాళదన్న కంటే తలదనేటోడు ఉంటాడు. అవ్వ నీ హౌస్ ఎక్కడ చెప్తే నువ్వు భవిష్యత్తులో నేను ఇవ్వడం చంపేందుకంటే లేపుకుంటాను అన్నది. దీని దగ్గర కోడి మెదడు, నా హౌస్ ఇక్కడ ఉన్నదా అక్కడ ఉన్నదా? పరంగా దగ్గర పరమడి సభల ఊరి పేరు ఉక్కల పట్ట, దాని పేరు తనియాల కోట, దాని అనుకునే దండివాడు తరవరాదు.
బర్రంబాయి వట్టనన్నాడు, భక్తరాజుకు బాయి గండం రానన్నాడు, భర్తవి కోడల మీద వడనన్నాడు. అని జరిగిన చేత ఒక్కొక్క ముచ్చట ఒక్కొక్క ముచ్చట చెప్పుకుంటా శివకుమార గిరియవాదికి రోగం వచ్చినట్టు నాటికే వాడనన్నాడు, శివకుమార సాయం పుట్టనన్నాడు, మందులకు రానన్నాడు. వాని నువ్వు కూడా ఎన్నాడు వాని చేతిలో నా ప్రాణం ఉన్నది, ఏడుపులు నా నెత్తిద కొడితే నా ప్రాణం పోతుంది బిడ్డ అన్నది. ఏ పిల్లగా ఉసుకో నీ దగ్గర నాట మా అవ్వ ప్రాణం అంటే చేతులు కలిసిన ముచ్చట, మరి మాట కలిసిన ముచ్చట, చేతులు కలిసిన సప్పట్లు. పిల్లగా లేచి బొక్క తీసి ఒక్క బొక్క అది కూడా దాన్ని ఎత్తులో కొడితే వీళ్ళ వీళ్ళ ప్రాణం పోయింది. బిడ్డ నీ చేతిలో నా అవసరం ఉన్నది కానీ పోయింది, కానీ నా బిడ్డను తీసుకొని పో బిడ్డ అంటే సరే పల్లెకాంత తీసుకొని మునివరి దగ్గర నిలబెట్టిండు. నిలబెట్టినాక మళ్ళీ ఏం చేయాలి తాత అంటే, అరే నిజవంతరాలు బిడ్డ లీలావతి, దాని నిత్య పెళ్లి, దాని కడుపులో నాగసర్పం ఉన్నది, నాగసర్పం పోసిన పోలు ఉంటుంది, పొలగా నిన్ను పొలనొక్కడి చేస్తారు కానీ తెల్లారిదాకా వాడు బతుకుంటలేడు, తెల్లారిదాకా బతుకుంటే పెళ్లి చేస్తామంటారు కానీ వాడు తెల్లారిదాకా బతుకు రాత్రి సత్తాడు. మరి ఎట్లన్నాయి అంటే వారి అది ఎల్లంగా ఎటుక దొడ్డుతోటి ముక్కలకి వెళ్ళిన ముక్కలకి వెళ్తుంది, ఎల్లంగా బారగా దొడ్డు అవుతుంది. ఆ పాము మంచం దిగినప్పుడు నువ్వు మంచం ఎక్కు, పాము మంచం ఎక్కినప్పుడు నువ్వు మంచం దిగు. కానీ పొల్ల తలకాయ మొక్కను నువ్వు తలకాయ పెట్టుకుంటే పాములు నీకు కనబడుతుందా? నీకు కనబడదు. పొల్ల కాళ్ళ మొక్కను నువ్వు తల పెట్టాలి, దాని తలకాయ మొక్కన కాళ్ళు పెడితే ఆగో నాగ సర్పం కనబడితే ఎవ్వరు లేరు, ఇవాళ ఎవ్వరు రావట్లేదు, బయటికి పోతుంది, అప్పుడు దాని ప్రాణం తీయాలన్నాడు. సరే పర్వాలేదు అన్నాడు. అడవిరా బాలుడు బాలుడు అడవి పిల్లగాడు వస్తండి, ఏనుగంత ఎర్ర గానిగంత గండు ఏనుగంత ఎర్ర గానిగంత గండు ఏమే. అడవిలోకి వెళ్ళి జంగమాయ పోయినప్పుడు ఒక బియ్యం గింజ అడవిలో పడిపోయింది. కొన్నేళ్ళ వాటి ఇద్దరికి పంచాయతీ పడ్డది. ఈ గింజను ఏనుగంత ఎర్ర ఒక పక్క పట్టుకున్నది, గానిగంత గాని ఒక పక్క పట్టుకున్నది, ఒకటి బియ్యం గింజ. వీటి పంచాయతీ దేవతలేదు, పంచాయతీ దేవతలేదు, నాకంటే నాకు అనుకుంటాను. అచ్చే పిల్లగాడు చూసిండు, అమ్మ ఏంటంటే ఈ గింజ నాకు కావాలంటే నాకు కావాలి, నాకు కావాలంటే వీటి పంచాయతీ ఎట్లా దింపాలనుకున్నాడు పిల్లగాడు. కడగం చేత పట్టిండు. ఇలిగేటమ్మ నమ్మినాన భవని పదపర 10,000 దండాలు తరాదులు పెట్టి జోకుతే ఎట్లుంటుందో బరాబరి ఉండాలి బియ్యం గింజ. రెంటికి కావాలంటే కటకం ఇచ్చిండు. రెంటికి అయింది బియ్యం గింజ కటకం ఇస్తోటి. తరాదులో పెట్టి జోకితే ఎస్తాసు లేకుండా ఎట్లుంటుందో గట్లున్నది. ఈ ఏనుగంత ఏమి దీని పాలకచ్చిన సగం గింజను ఇది దాచుకున్నా వచ్చింది. గానగంత గండ ఏమి సగం గింజను ఇది కొంటే దీని పాలక దాచుకున్నది. అయ్యా గిన్నేళ్ళ మా పంచాయతీ దగ్గర ఇంత మంచిగా పంచాయతీ తెంపినావు, నీకేదైనా ఆపద వచ్చినా మమ్మల్ని ఆజ్య బిడ్డ కట్టం కడుతున్నది. ఏనుగంత రయ్య నా కట్టం కడుతున్నా నీ ఏమన్నా చచ్చిపోయే సీమ శుద్ధాంతి అమ్మన్నాడు. అరే వీరా బాలుడు అడవి పిల్లగాడు అడవంత ఎలగడ పడ్డది. అడవి ఎలగడ పడితే కంక బొంగులు ఉన్నది టిమిటి. కంక బొంగుల టిమిటి ఉన్నదా, బొంగు మీ దిక్కు అంటుకున్నది, ఇటు కింది పక్క అంటుకున్నది, నడమ ఈ కంటి దిగున్నది. గుయ్యో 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 అంటే అది మీదికెళ్ళి వస్తుంది, దాని కిందికెళ్ళి వస్తలేదు. అటు మంటేనే ఇటు మంటే మొత్తుకుంటాను, నన్ను కాపాడండి కాపాడండి రక్షించండి మొత్తుకుంటాను. మొత్తుకుంటుంటే అప్పుడు అనుకున్నాడు పిల్లగాడు, కడగ చేత పెట్టిండు. దేవుని ఆజేసి ఒక్కసారి కంకబొంగు చూస్తే కంకబొంగు రెంటికి వరిగింది. అప్పుడు ఆ టీమిటికి లేచింది. లేచి, అయ్యా నీ పేరు పడిన పేరు శివకుమారస్వామి, అయ్యా నన్ను నువ్వు కాపాడినావు, లేకుంటే ఈ మంటలు నేను చచ్చిపోతాను, నీకేమన్నా కట్టవచ్చి నన్ను ఆజేయి బిడ్డ.